TDP అధికారంలోకి రాగానే తాడికొండ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని TDP గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సోమవారం రాత్రి ఫిరంగిపురం మండలంలోని వేములూరిపాడు, అమీనాబాదు, ఫిరంగిపురం, గొల్లపాలెం గ్రామాల్లో తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మల్కా చెరువు నుంచి ఫిరంగిపురం వరకు ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ చేపట్టారు. సద్దాం హుస్సేన్ అంశంపైన తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు పెమ్మసాని తెలిపారు. TDP అధికారంలోకి రాగానే ముస్లిం మహిళలకు ఇంటి నుంచే పని చేసుకుని ఆర్థికంగా ఎదిగే అవకాశాన్ని కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ TDP అధికారంలోకి రాగానే తాడికొండ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో నీటి సమస్య లేకుండా చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోయిన 5 సంవత్సరాల్లో ఆమె ఒక దళితురాలు అయినప్పటికీ కూడా ఎంతో మంది దళితులపై దౌర్జన్యాలు, దమనకాండలు జరుగుతూ ఉంటే కనీసం నోరెత్తి ప్రశ్నించలేనటువంటి మంత్రులు వీళ్ళు. వీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడతారు, మరి వారి బంధువుల గురించి మాట్లాడితే మరి ఆమెకు తెలుసో తెలియదో కానీ వాళ్ళు ఒక బందిపోట్లలాగా ఈ ప్రాంతం మొత్తాన్ని దోచుకున్నారు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది వాస్తవం కాదా అని మీ అందరినీ నేను అడుగుతా ఉన్నాను. ప్రత్తిపాడులో గెలవరని చెప్పి ఆ మనిషిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. అదే మన శ్రావణ్ కుమార్ గారి గురించి మీరు కంపేర్ చేయండి. నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం మన శ్రావణ్ కుమార్ గారు. ఈ ప్రాంతంలో ఒక సిమెంట్ రోడ్డు పడింది అంటే అది శ్రావణ్ కుమార్ గారి వల్ల మాత్రమే జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయనకి బందిపోట్లలో దోచుకునేటువంటి బంధువులు ఎవరు లేరు అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత 5 సంవత్సరాలు, అంతకుముందు 5 సంవత్సరాలు మా పరిపాలన ఉన్నప్పుడు ఒక్క దళిత సోదరుడికి గాని సోదరునికి గాని అన్యాయం, దౌర్జన్యం జరగలేదు. అలా జరిగి ఉంటే మొట్టమొదటిగా వారిని చీల్చి చెండాడే వ్యక్తులు శ్రావణ్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ముక్కుసూటిగా ఉంటారు, నీతి న్యాయం అయితే చేస్తారు తప్ప ఒక రకమైనటువంటి బలవంతాలకు వంగేటువంటి వ్యక్తి.